నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు దళిత సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుదర్శన్ గాలిపోతుల మీడియాతో మాట్లాడుతూ జైభీం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని అని చెప్పుకుంటున్న కరుణాకర్ నాపై అసత్య ఆరోపణలు చేశాడు గాలిపోతుల సుదర్శన్ బ్లాక్మెయిల్ వీడియో వైరల్ అన్నావు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ వీడియోను రిలీజ్ చేయి ప్రభుత్వ ఉద్యోగులను బెదిరించినట్టు నన్ను బెదిరించడం సరికాదు కరుణాకర్ అనే వ్యక్తి బ్లాక్ మెయిల్ పిటిషనరీ వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తున్నాడు నమస్కారం నా పేరు సుదర్శన్ గాలిపోతుల దళిత సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని నిన్నటి దినం అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీ మరియు జైబీ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని చెప్పుకుంటున్న కరుణాకర్ అనే వ్యక్తి నా పైన నిన్న ప్రెస్ మీట్ పెట్టి అనేక అసత్యమైన ఆరోపణలు అతను కొన్ని చేయడం జరిగింది వాటిపైన వివరణగా ఈరోజు చెప్తా ఉన్నాం గాలిపోతల సుదర్శన్ దళిత సైన్యం బ్లాక్ మెయిల్ వీడియో వైరల్ అన్నావు మిస్టర్ కరుణాకర్ నీకే చెప్తున్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని పబ్లిక్ డొమైన్ లో పెట్టు ఏ మీడియా ప్లాట్ఫారం కానీ నువ్వు రిలీజ్ చేయి ఆ వీడియోలో కంటెంట్ ఉంటే నిన్ననే నువ్వు వీడియోకు ప్రెస్ లోనే రిలీజ్ చేసేవాడివి నువ్వు ప్రభుత్వ ఉద్యోగస్తులను బెదిరించినట్టు నా దగ్గర వీడియోలున్నాయి ఆడియోలున్నాయి అని నన్ను బెదిరియాలని చూస్తే బై మిస్ మిస్టర్ బై కైండ్ ఇన్ఫర్మేషన్ నిన్ను వదిలిపెట్టను ఎక్కడికి లాగాలో అక్కడికి లాగా నీ బట్టలు పుట్టి నటులో నిలబెడతా కరుణాకర్ నువ్వు పిటిషనర్నే వృత్తిగా బ్లాక్ మెయిలింగ్ జీవన వృత్తిగా చేసుకుని బతుకుతున్న వ్యక్తి విను నీ చరిత్ర చూస్తే మైదుకూరు నియోజకవర్గం నుంచి మొదలు పెడితే మైదుకూరు నియోజకవర్గంలో ఒక పల్లెలో తన్నుతే నిన్ను ఎందుకు తినారో అది కూడా తెలుసు ఆడ తన్నుతే వేరే పల్లె కెట్టి వచ్చినావో ఆ నుంచి తన్నుతే ప్రొద్దుడికి ఎట్టి వచ్చినావో ప్రొద్దురికి వచ్చినాక నీకు ఫైనాన్షియల్గా మోరల్ గా సపోర్ట్ చేసిన స్నేహితుల్ని ఏ విధంగా మోసం చేసినావో మొత్తం అన్ని తెలుసు నీ అక్రమ వ్యాపారంలో నీ అత్యంత సన్నిహితుడు నిన్ను గిడ్డంగి వీధిలో కుక్కను కొట్టినట్టు కొట్టినాడు వాస్తవమా కాదా కుక్కను కొట్టినట్టు గిడ్డంగి వీధి రోడ్డు మీద నీ అక్రమ వ్యాపారంలో నీకు అత్యంత సన్నిహితుడు కుక్కను కొట్టినట్టు కొట్టి వదిలిపెడితే నిన్ను నిన్ను ఆ కొట్టేటప్పుడు ఇచ్చిన వదిలిపెట్టే పంచాయతీ వాళ్ళు నాకు ఫోన్ చేశారు కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి నీ బాధితులు కరుణాకర్ కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి నీ బాధితులు నీ చరిత్ర కుంభాలు కుంభాలుగా ఉంది విప్పుతాం రీసెంట్గా చౌరెడ్డిపల్లెలో ఒక మిత్రుడు నిన్ను విందుకు పిలిస్తే గౌరవప్రదంగా విందులో ప్రవర్తించ ప్రవర్తించవలసిన నీవు చేసిన కొన్ని చర్యల వల్ల తన్ని పంపించింది వాస్తవం కాదా వాస్తవమా కాదా నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జడ్డా శ్రావణ్ కుమార్ సార్ దగ్గర నాకు పదహారు వేల ఓట్లున్నాయి నా సామాజిక వర్గం ఉందని నువ్వు సీటు తెచ్చుకొని ఎన్ని ఓట్లు వచ్చినాయా నీకు ఆ ఎమ్మెల్యే టికెట్ పేరు చెప్పి డాక్టర్ల దగ్గర ప్రభుత్వ అధికారుల దగ్గర కొన్ని లక్షల రూపాయలను వసూలు చేసినావు కొన్ని లక్షల రూపాయలు వసూలు చేసినావు ఈరోజు నీ ఎలక్షన్ అప్పుడే వీటిలో నలభై నాలుగు లక్షల రూపాయలు చూపించినావు ఏం ఏం పత్తి వ్యాపారం చేసినావు బంగారు తండ్రి నువ్వు ఐదేళ్ళ ఐదేళ్ళ ఈ ఆర్థిక పరిస్థితి ఏమి ఏం పత్తి వ్యాపారం చేసి సంపాదించినావు ఈ రోజు దగ్గర ఉండే నీ కారు విలువ ఎంత ఇవన్నీ బ్లాక్మెయిల్ చేసినవి కాదా ఇవన్నీ పిటిషన్ రూపంలో వచ్చిన డబ్బులు కాదా ఒక ప్రైవేట్ స్కూలు సమస్యలో పరిష్కరించడానికి నిన్ను ఆ స్కూల్ యజమాని సంప్రదిస్తే ఆ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్కు నువ్వు చేసిన పని ఛా నీచం మనిషి అనేవాడు ఎవడు ఇంత నీచానికి దిగజారడు నువ్వు వచ్చిన పతితో మాటలు మాట్లాడి ప్రజల గొంతుగా నా గొంతు నొక్కుతున్నారు ప్రజల గొంతుగా కాదు నాయనా నువ్వు ఆర్థికంగా ఎదిగేదానికి వేసుకున్న బాటలు ఏమి నువ్వు ప్రభుత్వ అధికారం బెదిరించినట్టు కొన్ని వందల ఫోన్లు మాట్లాడినాం కొన్ని వందల ఫోన్లు నీ బాధ్యతతో మాట్లాడినాం నీకు వచ్చిన ఓటే నూట తొంభై రెండు నీకు వచ్చిన ఓట్లు నూట తొంభై రెండే వచ్చిన ఓట్లు నీ చరిత్రని చిట్టా విప్పుతా నిన్ను పెట్టు నా వీడియో ఉంది బ్లాక్మెయిల్ వీడియో నీకు ఓపెన్ ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ గాలిపోతుల సుదర్శన దళిత సైన్యం బ్లాక్మెయిల్ ఎక్కడ నిరూపించినా నువ్వు చేసే ఏ ఛాలెంజ్ కన్నా స్వీకరించడానికి సిద్ధం సిద్ధం ప్రభుత్వాధికారులు బయటికి రాలేరు నేను చేసిన బ్లాక్ మెయిలింగ్ నేను చేసిన అక్రమ వసూళ్లు నువ్వు రాబట్లేదు అనుకుంటున్నామో అన్ని విత్ రికార్డెన్స్ ప్రూఫ్ తో ఉన్నాయి తొందరలోనే బట్టలు విప్పిలో నిలబెడతా దీనికోసం ఎంత దూరమైనా రిమైనింగ్ మై వర్స్ మిస్టర్ కరుణాకర్ నోట్ ఎంతకైనా ఎంత దూరమైనా అది చట్ట ప్రకారమైనా అయినా చట్టాన్ని దాటి అయిన నువ్వు చెప్తే నేను చట్ట ప్రకారం పోతా చట్టాన్ని దాడి కూడా ఉల్లంఘించి పోదామని కూడా ఐమ్ రెడీ టు ఫేస్ మిస్టర్ కరుణాకర్ నిన్ను వదిలిపెట్టను నిన్ను వదిలిపెట్టను రా కాని రేపేరా నీకు దమ్ము ధైర్యం ఉంటే పెట్టావు రేపు వీటన్నిటి పైన నువ్వు స్నేహితులు మోసం చేస్తావు బంధువులను మోసం చేస్తావు చివరకు నీ కుటుంబాన్ని మోసం చేసి బతుకుతున్నావు కరుణాకర్ నీచమ్మి బ్రతుకు నీ కుటుంబాన్ని కూడా మోసం చేస్తున్నావు ఇది వాస్తవం కదా నీ కుటుంబాన్ని కూడా మోసం చేసి ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్ పట్ట నువ్వు ప్రవర్తించిన తీరు మనిషి అనేవాడు నిన్ను ఒక జంతువుతో కూడా పోల్చాలని కూడా ఆ జంతువులు కూడా సిక్కుపడతాయి ఇవన్నీ నాకాడ నేను ఊరికి చెప్పడంలే మొత్తం వీడియో రికార్డులు సహా అన్ని ఉన్నాయి ఎక్కడ పెట్టాలనో అక్కడ పెడతా ప్రభుత్వ ఉద్యోగస్తుని బెదిరించినట్టు నన్ను నువ్వు బెదిరించి వీడియోలు ఉన్నాయి చట్ట ప్రకారం తీసుకుంటా సీల్డ్ కవర్లు ఇస్తా ఈ నువ్వు ధైర్యవంతును అయితే నువ్వు తప్పు చేయను అయితే నిన్న పాత్రికేయు మిత్రుడికి ఫోన్ చేసి నా వీడియో రిలీజ్ కాకుండా మొన్న పెట్టిన విరోజు లేకుండా నువ్వు ఫోన్ చేసినావా లేదా ఇది వాస్తవమా కాదా నువ్వు బెదిరించినావా లేదా ఆ పాత్రికేయ మిత్రుడిని నువ్వు ఫోన్ చేసి నా వీడియోలు రాకుండా నువ్వు ఎందుకు బెదిరించినావా నువ్వు ప్రజల గొంతువు కదా ప్రజల గొంతుకు అయినప్పుడు నువ్వు ఎందుకు భయపడినావు నీ భయంలోనే నీ ఓడమిని అంగీకరించినావు